Hi, welcome to Hit TV. నేను మీ మనోజ్. అయితే ఏపీ రాజకీయాలపై మనతో మాట్లాడడానికి తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్, ఇప్పుడు ఏపీలో మొన్నటిదాకా టీడీపీ జనసేన పొత్తు అంతా బాగానే ఉంది. మొన్న సడన్గా వాళ్ళిద్దరు 2 సీట్లు వీళ్ళు 2 సీట్లు అనౌన్స్ చేసేసరికి ఈ పొత్తులు కాస్త కత్తులైపోయాయి. దీన్ని ఈ ఇష్యూని ఈగోగా చూడొచ్చా లేకపోతే కమ్యూనికేషన్ గ్యాప్గా చూడొచ్చా?
పొత్తులు కత్తులు లేదు, కందకలేని దురద కత్తిపేట. కానీ వాళ్ళిద్దరికి లేని బాధ మనకెందుకంట.
కానీ ప్రజలు ఒప్పుకోరు కదా సార్. ఇప్పుడు ఇటుపక్క జనసేన ఒప్పుకోవట్లేదు
ప్రజలు ఎందుకు ఒప్పుకోరమ్మా? అసలు ప్రజలు ఎవరు ఒప్పుకుంటానికి?
అంటే మొన్నటిదాకా బాబు జైల్లో ఉన్నప్పుడు చెప్పినప్పుడు
అరే వాళ్ళ ఇష్టం అబ్బా, వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మేము కలిసి పనిచేస్తున్నామని చెప్పారు ఇద్దరు, అయిపోయింది. జనసేన టీడీపీ కలిసి పనిచేస్తున్నారు, పొత్తులో పనిచేస్తున్నారు. చేస్తే వాళ్ళు రెండు వీళ్ళకు రెండు చేసి ఉండొచ్చు. చేసినంత లోపల కొంప మునిగిపోయింది ఏముంది?
అంటే
పైగా వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చారు, టీడీపీ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, మాకేం సంబంధం లేదు, సంబంధం లేదు కదా, సారీ, మాకేం బాధ లేదు, మాకేం బాధ లేదు, ఎదుటోడికి దురద ఎందుకు అన్నారు.
వైసీపీ వాళ్ళకి ఎందుకు దురద అని చెప్పి.
కరెక్టే చెప్పారు, మనకేం దురద వాళ్ళకే. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కాదు, మనకైనా ఏం దురద అంట. ఇప్పుడు వాళ్ళిద్దరికీ లేని బాధ కందకు లేని దురద కత్తి పెట్టుకంటే అదే.
అలా అని కాదు సార్, పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఆ రోజున ఒక ప్రత్యేక పరిస్థితుల్లో నేను ముందుకెళ్తున్నా, పొత్తున్నా సరే అని చెప్పి అన్నారు కదా.
ఇప్పుడు సరే, ఇప్పుడు కోపంలో అన్నాడు, ప్రేమతో అన్నాడు, ఏదో అన్నాడు, మొత్తానికి ఒక ఎటకారంతో అన్నాడు, మొత్తానికి అన్నాడు, అయిపోయింది. అది అయిపోయినాక దాన్ని మనం ఊరికి పోస్ట్ మార్టం చేస్తే అన్న ఉంటుంది. అప్పుడు వాళ్ళు కలిసి ఉండాలి, ఉంటే మంచిది అనుకుంటున్నారు వాళ్ళిద్దరు. ఉండని కదా, ఒక ఇద్దరు స్నేహితుల్ని కలుపుతానికి ప్రయత్నం చేయాలి కానీ విడగొడటానికి మనం ఎందుకు ప్రయత్నం చేయాలి? అవసరం అన్న లాభం ఏమన్నా ఉందా మనకి? మనకేమైనా లాభం ఉందా?
విడగొట్టమని కాదు, అంటే దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఆ పరిణామాల్ని? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మీడియా ముందుకు వచ్చి రిపబ్లిక్ డే రోజున ఆ రోజు ఆ మాటల్ని వీళ్ళు కూడా ఊటంకించారు, ఏది టీడీపీ వాళ్ళు కూడా.
అవును,
దాని ఎఫెక్ట్ మర్నాడు 27th పిఠాపురంలో జనసేన టీడీపీ కార్యకర్తల మధ్యలో ఒక అందరు తిట్టుతున్నారు అనమాట. అప్పటికి జనసేన కూడా ఇటు కాస్త సమన్వయంగా వెళ్దాం అనుకున్నా కానీ అధినేతలు మాట్లాడుకోవట్లేదా? ఎందుకు ఢిల్లీ వెళ్ళే పొత్తులు ఫైనల్ చేయాలి? ఎందుకు ఒకవేళ ఢిల్లీ వెళ్ళి మోడీతో మాట్లాడితే అప్పుడు బీజేపీతో పొత్తు ఫైనల్ ఉందా లేదా చూసుకొని ఇటు టీడీపీ గురించి మాట్లాడతారా? అసలు ఈ సినారియో ఎలా చూడొచ్చు అంటారు?
ఇవన్నీ మనం ఊహించుకోవటం కదా, వాళ్ళు కదా మనకు చెప్పాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మనసులో ఏముంది, చంద్రబాబు నాయుడు గారి మనసులో ఏముంది, వీళ్ళిద్దరి మనసులో ఉందేంటో మనకు తెలియదు పూర్తిగా. ఓపెన్గా బయటకు వచ్చే ఇద్దరు ఏం చెప్పారంటే, మేము ఇద్దరం పొత్తులో ఉన్నాము, అసలు మా ఆయన నేను రాముడిని ఆయన లక్ష్మణుడని ఈయన అంటాడు, లోకేష్ గారేమో నేను లక్ష్మణుడిని పవన్ కళ్యాణ్ రాముడు అంటాడు. సో తండ్రి కొడుకుల మధ్య పోటీ వచ్చింది, ఎవరు రాముడు ఎవరు లక్ష్మణుడు అని. సో ఈ పరిస్థితిలో మధ్యలో బీజేపీ వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, వాళ్ళు ముగ్గురు కలుస్తారా విడిపోతారా అనేది ఇంకో నెల రోజులు అయ్యేదాకా కానీ ఏం తేలదు.
అవును.
ఇప్పుడు అప్పుడే ఏం తేలదు. ఢిల్లీలో చేస్తారా ఇక్కడ చేస్తారా అనేది మనం చెప్పలేం. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే జనసేనకి, I mean టీడీపీకి జనసేన కంపల్సరీగా కావాలి, జనసేనకు కూడా టీడీపీ కంపల్సరీగా కావాలి. అట్ the same time జనసేనకి బీజేపీ కావాలి, బీజేపీకి జనసేన కావాలి, బీజేపీకి జనసేన కావాలి. ఈ జనసేన ఇండివిజువల్గా ఏమీ లేదు. బీజేపీ కలిస్తే ఫైనాన్షియల్గాను, లేకపోతే ఈయన ఫాలోయింగ్ ఆయన ఫాలోయింగ్ కలిస్తే ఏదో కొంచెం ఉంటారు అనుకోండి. బట్ ఇక్కడ కలిస్తే రాజ్యాధికారం వస్తుంది. టీడీపీతో కలిస్తే రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి. వీళ్ళతో కలిస్తే రాజ్యాధికారం రాదు, ఏదో సెంట్రల్ గవర్నమెంట్లో ఏమన్నా పరపతి ఉంటుంది తప్ప రాజ్యాధికారం ఆంధ్ర రాష్ట్రంలో వస్తానికి అవుట్ ఆఫ్ క్వశ్చన్.
సపోర్ట్ వస్తుంది.
సో వీళ్ళు వీళ్ళతో కలిశారంటే టీడీపీతో కలిస్తే గెలుస్తానికి అవకాశాలు ఉన్నాయని వాళ్ళు నమ్ముతున్నారు. టీడీపీ కూడా నమ్ముతుంది అండ్ ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఈ మధ్య సర్వేలన్నీ ఏం చేస్తున్నాయంటే వీళ్ళు 40%, వైఎస్ఆర్సీపీ 44%, 42% ఏదో ఉంది, వీళ్ళకి 11% వచ్చింది. సో 51% అవుతుంది కాబట్టి ఈజీగా గెలుస్తారు అని చెప్పేది చెప్తున్నారు. ఒక 10, 5 to 8 to 10% difference ఉంటుందని చాలా సర్వేలు చెప్తున్నాయి. కొన్ని సర్వేలు ఒప్పుకోవట్లేదు అనుకోండి. సో ఈ నమ్మకంలో వీళ్ళిద్దరూ ఉన్నారు. సో ఇదేంటంటే ఇది ఇంకో రకంగా సెంట్రల్ గవర్నమెంట్ కోసం వీళ్ళు కావాలి. ఈయన వీళ్ళని వీళ్ళని కలుపుతాడా లేదా కలపడా, అదే అసలు మొత్తం వీళ్ళని కాదని వీళ్ళతో వెళ్తాడా మనకి ఇంకా తెలీదు. బట్ ఓపెన్ స్టేట్మెంట్ ఏంటంటే నాకు అసలు ఏది సంబంధం లేదు, నేను ఆత్మసాక్షిగా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తున్నాను అన్నాడు. బట్ అంత మాట అన్నాక నాకు ఉంటుంది కదా, నేను 2 సీట్లు ఇచ్చేస్తాను, మా వాళ్ళకి ప్రెషర్ ఉంటుంది అనే మాట అనకూడదు ఆయన. బట్ అన్నాడు. సో ఏముంది, అన్నదమ్ములు ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు కదా, ఒకరినొకరు క్షమించుకుంటారు, అర్థం చేసుకుంటున్నారు. సో మనం కూడా అర్థం చేసుకుని దాని గురించి ఎక్కువ మాట్లాడుకుంటుంటే బాగుంటుంది.
సార్ ఇప్పుడు షర్మిల విషయానికి వస్తే ఇడుపులపాయ టు ఇచ్చాపురం వరకు రోడ్ షో, తర్వాత ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్లో గత 10 ఏళ్ల నుంచి బయటకు వెళ్ళిపోయిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని వెళ్తామని, పార్టీకి పూర్వవైపు తెస్తామని, ఇటు అన్నపై జగన్ రెడ్డి అని కాకుండా జగన్ గారు అని సంబోధిస్తుంది సీఎం జగన్ గారు. ఈ సినారియోని మీరు ఎలా చూస్తారు సార్?
ఆవిడకి పాపం నేనే చెప్పాను కదా, జగన్ రెడ్డి అన్న రోజు నాకు నచ్చలేదు, జగన్ అన్న అనమ్మంటే పాపం మధ్యలో జగన్ అన్న కూడా అంది, ఇప్పుడు జగన్ గారు అంటుందా నాకు తెలియదు, చూడలేదు నేను.
మార్పు వచ్చిందంటారా షర్మిలలో? సీఎం జగన్ గారు, ఏం జగన్ గారు,
ఏదైనా అనొచ్చు, నష్టమేం లేదు.
అన్న జగన్ గారు అని అంటారు.
అపోజిషన్లో ఉన్నప్పుడు డెఫినెట్గా అడగాలి కదా, అన్న అన్న తప్పు లేదు, జగన్ గారు అన్న తప్పు లేదు. జగన్ రెడ్డి అంటాం అనేది కొంచెం ఆడ్గా ఉంది వినటానికి, అంటే ప్యారడీ లాగా ఉంది తప్ప సీరియస్ రాజకీయం చేసినట్టు లేదు.
అవును. మళ్ళీ వీళ్ళు టీడీపీ స్క్రిప్ట్ అంటారు జగన్ రెడ్డి అంటే.
టీడీపీ స్క్రిప్ట్ టీడీపీ ఎందుకు ఇస్తుంది? టీడీపీకి ఏం సంబంధం ఉంటుంది ప్రతిదానికి?
వీళ్ళు అదే కదా సార్ ఆరోపణలు మొదటి నుంచి.
అంటే మధ్యలో ఈ ఆంధ్రజ్యోతి ఆయన్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది కదా, ఆవిడని ఎక్కువ సపోర్ట్ చేస్తారు. యాక్చువల్గా టీడీపీ స్క్రిప్ట్ అంటారు. ఏం ఉంటే ఉంది, టీడీపీ స్క్రిప్టే ఉండదు, బట్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఉండి ఉండొచ్చు. ఏదో ఉప్పందిస్తూ ఉంటుంది కదా, ఏదో చెప్తూ ఉండి ఉండొచ్చు. అంటే ఆవిడ ఇంట్లో మనిషి కదా, ఆవిడకంటే వీళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. ఆవిడే ఆవిడ వీళ్ళకి ఉప్పందించాలి, వీళ్ళు ఆవిడకి ఉప్పందించక్కర్లేదు కదా.
అవును అవును.
సో అవన్నీ ఆవిడకే తెలుస్తాయి మేజర్గా ఇంట్లో ఏం జరిగింది అనేది, జరుగుతుంది అనేది. సో ఆవిడకి పొలిటికల్ అంబిషన్ ఉంది. సింపుల్, మనకు అర్థమైంది ఏంటంటే ఈ దేశాన్ని ఉద్ధరిస్తానికైతే ఎవరు రాలా, ఉన్నోళ్ళు ఎవళ్ళు దేశాన్ని ఉద్ధరిస్తాం, వీళ్ళందరూ వీళ్ళ దేశం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలని నేను చేస్తున్నాను అనేవాళ్ళు ఉంటున్నారు.
పొలిటికల్గా ఎదగాలని.
నిజంగా రాష్ట్రం బాగుపడాలంటే ఆ పోలవరాన్ని, రాజధానిని సెట్ చేసి ఉండేవారు, స్టీల్ ప్లాంట్ని పోకుండా చూసేవారు, దాన్ని ఏం పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటారు.
అవును.
చాలా ఉన్నాయి చెప్పాలనుకుంటే 100 ఉన్నాయి.
ఒక ఫిక్స్డ్ రాజధాని అంటూ ఉండేది.
వీటి గురించి ఎవరు పట్టించుకోవట్లా. ఏమన్నంటే నేను రాజధాని మొదలెట్టి వెళ్ళిపోయాను కదా అంటాడు ఆయన, ఈయన వచ్చి నేను నవరత్నాలు కాపాడాను కదా అంటాడు ఈయన. అవన్నీ ఒకేసారి వీటి పరిస్థితి ఏంటంటే ఇద్దరు మాట్లాడరు. ఇద్దరు మాట్లాడకుండా ఆయన దుర్మార్గుడని ఈయన చెప్తాడు, చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు, ఆయన దేశం రాష్ట్రం నష్టం చేశాడని ఆయన చెప్తాడు. అరే మిగిలిన ఈ స్పెషల్ స్టేటస్ ఏమైంది, ఇదేమైంది అని మిగిలిన అని అడిగామనుకోండి, ఎవరికి సమాధానం లేదు. పోలవరం ఏమైంది అంటే సమాధానం లేదు, ఏదో చెప్తారు స్టోరీస్. సో ఇక్కడ ఎక్కడొచ్చింది అంటే ఇప్పుడు ఈవిడొచ్చింది షర్మిల గారు.
షర్మిల.
సో వీళ్ళు ఎవ్వరికి, ఈవిడికి నిజంగా దేశభక్తో లేకపోతే రాష్ట్రభక్తో ఉండుంటే అప్పుడు టీఆర్ఎస్ ఇక్కడ తెలంగాణలో పార్టీ పెట్టేది కాదు. తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణ పార్టీ తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలిపి, తెలంగాణ కాంగ్రెస్లో కలిపి, ఆంధ్ర కాంగ్రెస్లో కాదు కదా, తెలంగాణ కాంగ్రెస్లోనే కలిపింది కదా.
విలీనం చేసి అంటే కాంగ్రెస్ నేషనల్ పార్టీ కదా సరిగా.
నేషనల్ పార్టీ అయినా తెలంగాణలో ఉన్న కార్యకర్తలంతా తెలంగాణలోనే చేరాలి కదా, ఆంధ్ర పార్టీలో చేరరు కదా.
అవును.
సో ఈవిడ వెళ్ళి ఏం చేసింది, ఆంధ్రాకి ప్రెసిడెంట్ అయింది. ఈవిడ వెళ్ళి ఆంధ్ర ప్రెసిడెంట్ అయింది. ఆంధ్ర ప్రెసిడెంట్ అయ్యి నేను రాజన్న రాజ్యం, ఇక్కడ రాజన్న రాజ్యం చెప్పింది, అక్కడ రాజన్న రాజ్యం చెప్తుంది.
అవును.
సో అక్కడికి ఏంటి ఇప్పుడు దీంట్లో అర్థమయ్యేది అంటే ఆవిడకి జగన్మోహన్ రెడ్డితో ఏదో పేచీ ఉంది, పర్సనల్ పేచీ, ఫ్యామిలీ పేచీ.
అవును. అది వాస్తవం.
అయితే డబ్బులా పదవులా ఇంకోటా ఇంకోటా మనకు తెలియదు.
అవును.
సో ఈ పేచీ కోసం ఆవిడ చెప్తుంది నాకు అన్యాయం చేశాడని చెప్తాను. ఏం అన్యాయం చేస్తాడు? నేను అతని కోసం నేను పోరాడాను, చేసిన నిజం 100%. ఒక చెల్లెలు అన్న కోసం అంత డేరింగ్గా పనిచేయటం అనేది గ్రేట్, ఆ గ్రేటెస్ట్ లేడీ, దాని గురించి ఎవరు డిస్ప్యూట్ చేయరు.
అవును. గ్రేట్. Great thing.
ఇవాళ ఏం కావాలి ఆవిడికి? పదవి కావాలా, డబ్బులు కావాలా, ఆస్తిలో వాటా కావాలా, ఏదో ఉండాలి. ఆ ఏవి జరగలేదు అనేది ఆవిడ డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో చెప్తాను.
అంటే ఆవిడ కూడా సమ్ పవర్ షేరింగ్ కోసం పోరాటం తప్ప, చంద్రబాబు నాయుడు గారు పవర్ కోసమే, జగన్మోహన్ రెడ్డి గారు పవర్ కోసమే, పవన్ కళ్యాణ్ గారు పవర్ కోసమే, బీజేపీ పవర్ కోసమే, ఈ షర్మిల గారు పవర్ కోసమే.
సార్, పవర్ అన్నారు కాబట్టి నేను ఒక మాట మాట్లాడతాను. అయితే ఇప్పుడు ఏపీసీసీ చీఫ్ అయ్యాక పర్టికులర్గా వైసీపీ వీళ్ళు కౌంటర్ అటాక్లు ఇచ్చేదంటే, ఒకవేళ 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఒక్క రాజ్యసభ సీట్ ఇస్తే ఇక్కడ వైఎస్ఆర్టీపీ ఉండేది కాదు, ఇక్కడ ఇప్పుడు ఈవిడ ఏపీసీసీ చీఫ్ అయ్యేది కాదు అనేది సార్. అది ఎంతవరకు కరెక్ట్ అంటే, అది కరెక్ట్ అంటారు అసలు?
ఏమో ఉండేదేమో కాదు, మనకేం తెలుసు. రాజ్యసభ సీట్ కోసం ఆవిడ అంత చిన్నదానికోసం ఉంటుందా, పెద్దదానికోసం వేసి ఉంటుంది.
అదే కదా. ఇప్పుడు
ఆవిడ ఎందుకు పోరాడిందో తెలియదు, అన్లెస్ ఆవిడ చెప్తే తప్ప మనకి. ఆవిడ చెప్పట్లేదు, మిగిలినవన్నీ చెప్తాను. కానీ
అవును.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడనే చెప్పాలి ఆవిడ.
అవును.
ఏమో ఇప్పుడిప్పుడు మొదలెట్టింది కాబట్టి ఆవిడ చెప్తుంది భవిష్యత్తులో మీటింగ్లో. ఆ పాదయాత్ర ఏదో యాత్ర చేస్తాను కదా, ఆ యాత్రలో ఏదో ఒక టైంలో బయటపడుతుందేమో చూద్దాం.
అవును.
అప్పుడు దాకా మనం ఏం చెప్పలేం కదా.
సార్, మొన్నటిదాకా విజయమ్మ లేదు ఎటు న్యూట్రల్గా ఉంటారని కొన్ని కథనాలు, లేకపోతే లేదు వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడు షర్మిల వైపు ఉంది కాబట్టి వైసీపీ కూడా రాజీనామా చేసి, సో ఇప్పటికీ కూడా కాంగ్రెస్లో జాయిన్ అవ్వనప్పటికీ కూడా ఈవిడ షర్మిలతోనే ఉంటుందని కొన్ని కథనాలు నడిచాయి. సో రీసెంట్గా ఒక కథనం వచ్చింది సార్, అది ఏబిఎన్ ఆర్టికల్ అది. సో ఏంటంటే, లేదు విజయమ్మను శరణు కోరాడు జగను, నువ్వు నాకు సపోర్ట్ ఇవ్వాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో, లేదంటే నేను జైలుకి వెళ్తా అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది సార్. ఆ ఆర్టికల్ మీద మీ అభిప్రాయం ఏంటంటారు? నిజంగా అసలు జైలుకి వెళ్తాను లేకపోతే అంటే అది ఏబిఎన్ కాబట్టి కొంచెం ఫర్గా రాశారు. బట్ ఒకవేళ నిజంగా ఫోన్ చేసి మాట్లాడాలంటే సపోర్ట్ కావాలని అడుగుతారా, లేకపోతే చెల్లిని పర్సనల్ విషయాలు మాట్లాడద్దని చెప్పే అవకాశం ఉందంటారా?
నిజంగా ఆ పరిస్థితే ఉంటే, అంటే మనం కొంచెంసేపు రాజకీయాలు పక్కన పెట్టేద్దాం, రాజకీయాలు పక్కన పెట్టేద్దాం.
అవును.
ఓ ఫ్యామిలీలో తల్లి, కూతురు, కొడుకు ముగ్గురు ఉన్నారు. ముగ్గురుండి ఇక్కడ ప్రాబ్లం వస్తే ప్రాబ్లం పెద్దది చేసుకుంటాడో ఎవడన్నా బుద్ధున్నాడు, అక్కడికక్కడ ఫ్యామిలీలో సాల్వ్ చేసుకుంటాడు. పబ్లిక్లోకి వచ్చి రోడ్డు మీద అరుచుకుని ఒకరికొకరు తిట్టుకుని పొట్టుకుని జుట్లు పీక్కుని చేసుకోరు కదా. సో అది ఏదో వేరే ఇష్యూ, అది ఆ ఇష్యూ ఏంటనేది మనకు తెలియదు.
అవును.
సో ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకుని తల్లి వస్తుందా చెల్లి వస్తుందా, తల్లికి ఇద్దరు అవసరమే, కొడుకు కూతురు కూడా ఇష్టమే.
అవును. ఏ తల్లికైనా ఇద్దరు కావాలి.
సో ఏ తల్లికైనా అట్టగా ఉంటుంది. ఆవిడ అవసరం వస్తే షర్మిలకి సపోర్ట్ చేయొచ్చు, అవసరం వస్తే జగన్కి సపోర్ట్ చేయొచ్చు.
అవును. అవును.
సో వీళ్ళు వెళ్ళి అడగక్కర్లా, తల్లి మనసు ఉంటుంది కదా.
అవును.
సో వీళ్ళు అడిగినా అడగకపోయినా, మొన్న షర్మిల ఇక్కడ చేసినప్పుడు, తెలంగాణలో చేసినప్పుడు ఆవిడే వచ్చింది కదా బయటికి, అరెస్ట్ అయినప్పుడు అప్పుడు వచ్చి అట్ట చేస్తారని ఆవిడే కేకలేసింది.
అవును.
ఇప్పుడు ఆంధ్రాలో ఆయన చీఫ్ మినిస్టర్ కాబట్టి అక్కడ ఏమైనా అల్లరి చేస్తే అక్కడికి వెళ్తుందేమో, తల్లి మనసు ఒప్పుకోకపోవచ్చు. ఆంధ్రాలో కూడా షర్మిల మీద ఏదైనా జరిగితే ఆవిడ అక్కడికి షర్మిలకు కూడా పోటీ సపోర్ట్గా వెళ్ళొచ్చు.
సో ఆ తల్లిని ఇప్పుడు ఆ ఫ్యామిలీని మనం అలర చేసుకుంటే వచ్చేది ఏం లేదు. వాళ్ళు మంచోళ్ళు అయితే ఓటేద్దాం, మంచోళ్ళు కాబట్టి వదిలేద్దాం, అంత సింపుల్. దీనికోసం ఊరికే రోజు చర్చించుకుని పేపర్లు పేపర్లు రాసేసుకుని పోవటం అనవసరం కదా.
కానీ ఇప్పుడు ఒకవేళ జగన్కి సపోర్ట్గా విజయం నిలిస్తే షర్మిలని ఇంకా పట్టించుకోరంటారా? ఎందుకంటే తెలంగాణలో సీన్ ఏంటంటే <clears throat> ఆవిడ వెనకాల ఉంది, ఒక వైఎస్ఆర్ బిడ్డగా షర్మిల బయటకు వచ్చిన విజయమ్మ సపోర్ట్ ఉంది, కాస్త కూస్త ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏపీసీసీ నేతలు ఉంటారు, వాళ్ళు ఏ మేరకు సపోర్ట్ ఇవ్వగలరు అంటారు?
ఏం లేదబ్బా, ఇప్పుడు ఇవాళ విజయమ్మ గారు ఉన్నారా లేరా అనేది ఎవరు పెద్ద పట్టించుకునే పరిస్థితి కాదు నిజం చెప్పాలంటే. సో ఆవిడ వస్తే సపోర్ట్ మారుతుంది, ఆవిడ లేకపోతే మారదు అనేది ఉండదు. ఎన్టీ రామారావు గారు పోయారు, లక్ష్మీపార్వతికి ఎంత సపోర్ట్ వచ్చింది, హరికృష్ణ గారికి ఎంత వచ్చింది, ఇప్పుడు పురంధరేశ్వరి గారికి ఎంత సపోర్ట్ వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారని రోజు అరుస్తూనే ఉంటారు ఇప్పుడు కూడా, ఇన్నేళ్ళు అయినాక, 30 ఏళ్ళు అయినాక కూడా. కానీ ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు జనం. ఇప్పుడు జగన్ గారు ఆయన రాజశేఖర రెడ్డి గారు అబ్బాయిగా వచ్చాడు, వచ్చినాక ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇప్పుడు ఆయన తన మార్క్ ఒకటి వేసేసుకున్నాడు ప్రజల మీద.
అవును.
ఇప్పుడు నువ్వు చెప్పే రాజశేఖర రెడ్డి గారి తాలూకు వాళ్ళు అనేవాళ్ళు కాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాలూకు వాళ్ళు అయ్యారు ఇప్పుడు జనం మెజారిటీ, అంటే ఉన్న ఓట్లన్నీ సాలిడ్గా ఆయన ఓట్లు ఆయనకున్నాయి.
అవును.
సో రాజశేఖర రెడ్డి గారి మీద సింపతి ఉన్నవాళ్ళు, రాజశేఖర మీద గారు ఇష్టం ఉన్నవాళ్ళు, లేకపోతే కాంగ్రెస్ మీద ఇష్టం ఉన్నవాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్లో ఉంటారు, వాళ్ళు 1% ఉన్నారు ఓటర్స్. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి దాన్ని ఉద్ధరించాలి అనుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఫామ్ చేసిన గవర్నమెంట్లో ఆ రాజశేఖర రెడ్డి గారిని మరిపించేశారు, మంచిలో కానీ చెడులో కానీ. మంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం మంచి చేశారు కానీ చెడు చేయలేదు నాకు తెలిసినంత వరకు. ఈయన వచ్చినాక ఈయన మంచి చేశాడు, చెడు చేశాడు. చెడు చేసిన వాళ్ళు, చెడు అనుకున్న వాళ్ళంతా జగన్ మన చంద్రబాబు నాయుడు గారి తరపు వెళ్ళిపోయారు. మంచి చేశాడు అనుకున్న వాళ్ళంతా జగన్ వైపు ఉన్నారు. మధ్యలో షర్మిల గారు వచ్చి కానీ వాళ్ళ అమ్మగారు వచ్చి కానీ ఏం చేసినా కానీ ఈ రెండు, ఈ గ్రూప్ రెండు మారేది ఏమి ఉండదు.
వైఎస్ఆర్ మంత్రం పఠించినా ఏం ఉండదంటారు.
ఏముండదు. ఏదన్నా ఉంటే ఇప్పుడు వీళ్ళు వెళ్ళరు కదా, వీళ్ళు మంచి చేశాడు అనుకున్న వాళ్ళు వెళ్ళరు, చెడు చేశాడు అనుకున్న వాళ్ళల్లో వీళ్ళు పదవి కాంక్ష ఏదైనా ఉందనుకుందాం వీళ్ళకి.
అవును. వెళ్ళరు.
వీళ్ళు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పదవి ఇవ్వకపోతే ఇటు షర్మిల గారి దగ్గరికి వెళ్తారు. ఎందుకు వెళ్తారంటే షర్మిల గారు వైఎస్ఆర్ కూతురు కాబట్టి ఏమన్నా తేడా ఉంటుందేమో, ఇక్కడి నుంచి ఓట్లు లాగుతుందేమో అని వస్తారు, ట్రై చేస్తూ ఉంటాను. చేస్తే నా ఉద్దేశంలో షర్మిల గారు చేయటం వల్ల నా నష్టం చంద్రబాబు నాయుడు గారికే కానీ వీళ్ళకి కాదు అనేది నా ఉద్దేశం. నా ఉద్దేశంలో
వైసీపీ ఓట్లు అలా
షర్మిలమ్మ గారు కానీ లేకపోతే విజయమ్మ గారు కానీ ఎవరేమన్నా కానీ డిఫరెన్స్ ఏమి రాదు. బట్ ఏంటంటే మనబోటి వాళ్ళకి ఈ మాట్లాడుకుంటానికి టాపిక్స్ అవుతారు. అన్నా చెల్లెళ్ళు కొట్టుకుంటున్నారు, అన్నా చెల్లెలు, ఇదిగో ఆ చెల్లెలు కూడా చెప్తాను చూసావా, అది ఎవరో చెప్పారు కదా, మెడ పట్టుకుని గోడకు కొట్టాడు, ఇవన్నీ ఉంటాయి కదా.
అవును. <laughs>
ఇటువంటి మాట్లాడుకుంటానికి మనకు బాగుంటుంది. అంటే టైం పాస్ చేస్తానికి తప్ప సీరియస్ పాలిటిక్స్ నువ్వేం చేసావు నేనేం చేశాను, నువ్వేం చేస్తావు నేనేం చేస్తా అనేది ఎవరు మాట్లాడటానికి ఇష్టపడతల్లా.
సీరియస్గా.
ఎంతసేపు బురద జల్లుకోవటంలో ఉన్నారు తప్ప మనం ఏం చేద్దాం ఏంటి అనేది ఎవరికి లేదు. ఇప్పుడు నా ఉద్దేశంలో ఇవాళ అయితే నాకంటూ ఓటు ఉంటే నేను షర్మిలకి వేస్తా. ఎందుకు వేస్తానంటే ఈ రాష్ట్రానికి అదేమంటారు స్పెషల్ స్టేటస్ కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ, వైజాగ్ రైల్వే జోన్ కానీ అన్నింటిని గురించి మాట్లాడుతాను షర్మిల. ఇవన్నీ కావాలని చెప్తాను షర్మిల. బీజేపీకి అగెనిస్ట్గా చేస్తాను షర్మిల. మన మోసం చేసింది బీజేపీ అని చెప్తాను షర్మిల. బట్ వీళ్ళు ఈ మూడు పార్టీలు చెప్పట్లేదు. ఎవరు వైఎస్ఆర్సీపీ చెప్పట్లేదు, తెలుగుదేశం చెప్పట్లేదు, జనసేన చెప్పట్లేదు, ముగ్గురు చెప్పట్లా.
టీడీపీ, జనసేన ఇటు.
సో దేశానికి మంచి చెప్తున్నట్టు ఉంది ఎవరు షర్మిల ఒక్కతే నా ఉద్దేశంలో. బట్ నా ఉద్దేశం ఎవడింటాడు అక్కడ, నాకు అనిపిస్తుంది షర్మిల గారిని కూడా ఎవరు పట్టించుకుంటారు. సో అక్కడ పాయింట్ ఏంటంటే ఇవాళ రాజకీయం అట్లా లేదు, మంచి చెడు లేకపోతే ప్రిన్సిపల్ అనే దాని మీద రాజకీయం లేదు. ఇవాళ ఒక రెండు పార్టీల మీద ఉంది మేజర్గా, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అనే దాని మీద.
ఇటు వైసీపీ
మధ్యలో ఈయన వచ్చారు కదా, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆయన ఇటు ఇటు మొగ్గారు.
జనసేన పవన్ కళ్యాణ్.
సో ఇప్పుడు ఈ ఎట్లా వెళ్ళింది, ఇది ఇటు వెళ్తుందా ఇటు వెళ్తుందా ఇటు వెళ్తుందా ఇటు వెళ్తుందా అనేది చూసుకోవాలి మనం.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన కాన్సెప్టే వీళ్ళిద్దరికే ఉంటుంది అంటున్నారు కదా. ఒకవేళ ఇప్పుడు వీళ్ళిద్దరు పొత్తుల విషయంలో కనుక అటు ఇటు అయితే, అంటే వాళ్ళ పొత్తులు విడిపోవాలని కాదు నా ఉద్దేశం కాదు, కానీ ఆ గ్యాప్ అయితే వచ్చింది. ఇప్పుడు అపోనెంట్ వైసీపీకి ఒక లూప్ ఇచ్చారు, అంటే కౌంటర్ అటాక్స్ చేయడానికి కానీ. సో దీన్ని ఏమన్నా వీళ్ళు ఇబ్బంది పెట్టిన కార్యకర్తల్లో గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదంటారా?
గ్రౌండ్లో ఎప్పుడు ఇబ్బందులు ఉంటాయి, ఏ పార్టీకైనా గ్రౌండ్లో ఇబ్బందులు ఉంటాయి, ఉండకుండా ఉండవు. గ్రౌండ్లో ఉండే ఇబ్బందులు అవి ఓవర్కమ్ చేస్తారు. టైం ఉంది కదా, ఇంకో 3 months time ఉంది కదా. డెఫినెట్గా నీకు ఇప్పుడు అదే పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు నీకు ఈ సర్వేలన్నింటిలో ఏం జరుగుతుందంటే 40% తెలుగుదేశం, 11%
జనసేన.
జనసేన అని చెప్పేస్తున్నారు.
అవును.
51%, ఇది 42% ఓడిపోయారు 9% తేడాతో అని ఈజీగా చెప్పేస్తున్నారు. ఎప్పుడైతే జనసేన తెలుగుదేశం కలిసి పనిచేస్తున్నాయో, నువ్వు జనసేన తెలుగుదేశం సపరేట్ ఎట్ట చేస్తావు? 42% 11% ఎట్ట 40% 11% ఎట్ట చెప్తావు? రెండు కలిపి కదా పర్సంటేజ్ చెప్పాలా?
అవును. ఇండివిజువల్ ఓట్ షేరింగ్ కావాలి కదా!
కలిసి కంటెస్ట్ చేస్తున్నప్పుడు,
హ్మ్. అవును. హ్మ్.
ఈ 11% నీకు ఎట్ట దొరుకుతుంది? ఇప్పుడు మీరు ఈ కూటమికి వాటా వేస్తున్నారా ఇటు వేస్తున్నారా అని అడుగుతారు, అంతే కదా.
అవును. వైసీపీ ఏస్తారా? కూటమికి ఏస్తున్నారా అని అడుగుతారు.
లేదంటే మీకు పవన్ కళ్యాణ్ గారు ఇష్టమా చంద్రబాబు నాయుడు గారు ఇష్టమా అని అడుగుతారు.
హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇష్టం అనే వాళ్ళు కొంతమంది ఉంటారు, జగన్ ఉంటారు. బట్ ఆ ఓట్లు వేసేటప్పుడు ఎవరెవరికి వేస్తారనే తెలియదు. పవన్ కళ్యాణ్ గారు కంటెస్ట్ చేస్తేనే ఇక్కడ వేస్తారు కొంతమంది, అందరూ కాదు, ఆ 11%లో.
అవును. అవును. అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే నీకు ఆ చెప్పిన 11% ఇటు షిఫ్ట్ అవ్వదు.
హ్మ్.
సో రెండు కలిపి అడగాలి.
హ్మ్.
చేసే సర్వే వాళ్ళు ఎవరైనా కానీ కలిపి జాయింట్గా చేయాలి.
హ్మ్.
ఇది మీకు అన్ని సర్వేలు సపరేట్గా చెప్తున్నాయి, ఇది ఇంత ఇది ఇంత ఇది ఇంత ఇది ఇంత అని చెప్తున్నాయి.
హ్మ్.
అన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డికి పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతానికి కూడా ఎక్కువ మంది చెప్తున్నారు అని తెలుగుదేశం గెలుస్తున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటున్నారని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చూస్తే ఈ సరైన ఎలక్షనీరింగ్ ఇంకా టైం తెలుస్తుంది, టైం కావాలి ఇంకా తెలుస్తానికి.
అవును.
సో మనం అవన్నీ చెప్పలేము. ప్రస్తుతానికైతే వీళ్ళు బురజల్లుకోవటం కార్యక్రమంలో ఉన్నారు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తామని చెప్పడం ఇంకా మొదలెట్టలేదు వీళ్ళు. ప్రస్తుతానికి కాంగ్రెస్ ఏమీ లేని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు అదొకటి.
ఈ విషయంలో షర్మిల ఏం కరెక్ట్ అంటారా? అంటే మంచి ఒక ఒపీనియన్‌తో వెళ్తుందంటారా జనాల్లోకి?
అది వెళ్ళినప్పుడు ఇది ఉండకూడదు, బురజల్లే కార్యక్రమం ఉండకూడదు,
హ్మ్. పర్సనల్‌గా గాని, ఇటు పొలిటికల్‌గా.
పర్సనల్గా ఉండకూడదు. అఫ్కోర్స్ పొలిటికల్గా మీరు వాళ్ళు చేయలేదు దుర్మార్గులు అని చెప్పి నువ్వు, అంతేగాని మా అన్న దొంగ, మా అన్న చేసాడు ఇవన్నీ చెప్పుకుంటే మనకి లాఫింగ్ స్టాక్ అవుతారు.
హ్మ్. హ్మ్. అవును.
గాసిప్ మనలాంటి వాళ్ళని కూర్చొని మాట్లాడుకుంటాను గాసిప్కి పనికి వస్తాను తప్పిస్తే దీనికి పనికిరారు, ఓట్లు ట్రాన్స్ఫర్కి పనికిరారు.
అవును. హ్మ్. <clears throat> సార్ ఇప్పుడు మొన్న సిద్ధం పేరుతో వైసీపీ రెడీ అయింది ఎన్నికల వ్యూహానికి. మొన్న భీమిలీలో పెట్టినప్పుడు ఇలా సిలువ గుర్తు వేసి అది మంచి వైరల్ అయింది సార్. సో దాని గురించి చాలా నడిచాయి. నాకు ఒక చిన్న ఎక్స్‌ప్లనేషన్ కావాలి సార్ దానికి.
అంటే నేను చూడలేదు అది.
ఓకే.
బట్ నాకు అర్థమైనంత వరకు ఇప్పుడు ఎవరైనా కానీ ఒక నమ్మకం, సిలువ అనేది జీసస్ I mean క్రిస్టియానిటీకి ఒక నమ్మకం కాదు సిలువ.
హ్మ్. అవును.
ఆ సిలువనేసి తొక్కుతారా? పొరపాటున ఏదో జరిగిపోయి ఉండొచ్చు, అది అటు పైనుంచి చూస్తే అట్టు ఉండదు, దారి ఏదో వేసుకుంటే అది సిలువలా కనపడి ఉండొచ్చు కనపడే వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక నమ్మకం ఎవరు ఇప్పుడు రాముడు బొమ్మ ఉంటుంది, రాముడిని నమ్మి ఏదో కింద పొరపాటున రాముడు ఆకారంలాగా కనపడింది అనుకో, దాని మీద ఇక నడుస్తారు ఎవరన్నా?
నడవరు.
సో అట్లా అది ఏదో పొరపాటు జరిగి ఉంటుంది తప్ప, నేను ఒకటి పొరపాటు యాదృచ్ఛికం అయ్యి ఉంటుంది తప్ప, వాళ్ళు కావాలని సిలువేస్తే వెనకాల వేసుకుంటారు. ఇప్పుడు వెనకాల స్టేజ్ వెనక మళ్ళీ సిలువని వేసుకుంటారు నిజంగా అంత ఉంటే దాని సిలువ మీద నడవరు కదా.
అవును.
సో అది డెఫినెట్గా కాదు నా ఉద్దేశంలో, అయ్యుండదు.
అదే. సో ఇది తమ్మారెడ్డి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.